అందరికీ నమస్కారం. ఈరోజు పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఆ, మీడియా ద్వారా ఆ సంబంధించిన అధికారులకు, ఎవరెవరైతే పోస్టల్ బ్యాలెట్ అర్హులు ఉంటారో వారందరికీ కూడా ఒక మా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చెప్పడం కోసం ఈరోజు ఈ మీడియా సమావేశం కండక్ట్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, పోస్టల్ బ్యాలెట్ అంటే ఎన్నికల్లో ఎవరైతే విధులు ఆ, ఆ, లో ఉండి వారు ఆ రోజున ఓటు వేయటానికి వారికి అవకాశం ఉండదో అటువంటి వారు అందరూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ పరిధిలోకి వస్తారు. అంటే ఉదాహరణకి మనకి పోలింగ్ పర్సనల్ అంటే presiding officers, assistant presiding officers, other polling officers, ఆ రోజున ఉన్న వీడియోగ్రాఫర్స్, డ్రైవర్స్, మైక్రో అబ్జర్వర్స్, అలాగే జిల్లా ఆ, స్థాయిలో కలెక్టరేట్లో కానీ ఆర్ఓ ఆఫీస్లో కానీ ఇలా చాలామంది అధికారులు ఆ రోజు పూర్తిగా ఎన్నికల విధుల్లో నిమగ్నమై ఉండి ఓటు వేయటానికి పోలింగ్ స్టేషన్ వరకు వెళ్ళి ఓటు వేయటానికి అవకాశం ఉండక ఆ, ఆ, ఉండని వారు చాలామంది ఉంటారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా అవకాశం అనేది కల్పిస్తున్నాం. వీరితో పాటు ఎవరినైనా సరే N C C or N S S, retired police ఆఫీసర్స్ని ఎవరినైనా బందోబస్తు తీసుకున్నా, అలాగే బందోబస్తు ఈ ఈ ఎల ఎలక్షన్ కోసం తీసుకుంటున్న ఆల్ పోలీస్ పర్సన్స్, తర్వాత బిఎల్ఓస్, ఇంకా ఎవరైనా యూనిఫామ్ సర్వీస్ వాళ్ళని మనం ఎలక్షన్ డ్యూటీ కోసం తీసుకున్నా వీళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వటం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ఆ, నిన్న సిఇఓ ఆఫీస్ నుంచి చాలా డీటెయిల్డ్గా గైడ్లైన్స్ అన్నది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మన జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో పనిచేస్తున్న ఆ, సిబ్బంది వాళ్ళు ఎన్నికల్లో నిమ్మ ఆ, ఉండి ఓటు వేయకపోతే వాటికి క్లియర్గా డైరెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఏ విధంగా పోస్టల్ బ్యాలెట్ వేయాలి, ఫామ్ ట్వెల్వ్ ప్రొసీజర్ కానీ, ఆ, ఆ, అలాగే వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఇవన్నీ ఏర్పాటు చేయటం, దానికి సంబంధించిన డేట్స్ కూడా జిల్లా వరకు ఫిక్స్ చేయటం జరిగింది. ఇక్కడ సమస్య అంతా మన జిల్లాలో పనిచేస్తున్న అధికారులకు వేరే జిల్లాలో ఓటు హక్కు ఉంటే అది వినియోగించుకోవటం ఎలా అన్నదానికోసం నిన్న చాలా డీటెయిల్డ్ గైడ్లైన్స్ అన్నది ఇవ్వటం జరిగింది. సో ముందు మన జిల్లాలో పనిచేసిన వాళ్ళ కోసం చెప్తాను, తర్వాత ఆ, వేరే జిల్లాలో ఓటు హక్కు ఉన్న వాళ్ళ కోసం ఏ విధంగా చేయాలని నేను చెప్తాను. ఒకటి, మన జిల్లాలో పనిచేస్తున్న ఆ, సిబ్బంది వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ డ్యూటీ ఉంటే వారికి వారు ఖచ్చితంగా ఫామ్ ట్వెల్వ్ ఫామ్ ట్వెల్వ్ అన్నది అక్కడ సంబంధించిన ఆర్ఓ ఆఫీస్లో ఆ, ఒక పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన హెల్ప్ డెస్క్ అన్నది ఇవ్వటం జరిగింది. అక్కడ వాళ్ళు సబ్మిట్ చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, ఆర్ఓ ఆఫీస్లో పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన హెల్ప్ డెస్క్ ఉంది. ఈ హెల్ప్ డెస్క్ దగ్గర ప్రతి మన జిల్లాలో పనిచేస్తున్న సిబ్బందికి ఎన్నికల డ్యూటీ కానీ ఉంటే ఆ డ్యూటీ ఆర్డర్తో పాటు వాళ్ళు ఈ ఫామ్ ట్వెల్వ్ అన్నది అక్కడ ఆర్ఓ ఆఫీసులో హెల్ప్ డెస్క్లో ఇవ్వవలసి ఉంటుంది. అది ఆల్రెడీ పీఓస్కి, ఏపీఓస్కి, ఓపీఓస్కి, అలాగే ఈరోజు మైక్రో అబ్జర్వర్స్ ట్రైనింగ్ ఉంది వారికి, అలాగే పోలీస్ పర్సనల్కి, ఇంపార్టెంట్ వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరిగింది. వీటితో పాటు అయితే దీన్ని ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే మెడికల్ అండ్ హెల్త్, ఆ రోజు అన్ని హాస్పిటల్స్లోనూ స్టాఫ్ ఉండాలి. అలాగే ఆర్టీసీ మన సెక్టర్ సెక్టర్స్కి బస్సులు అవి వేస్తాం కాబట్టి సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది డ్రైవర్లు ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉంటారు. సో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్స్, ఇంకా ఫైర్, ఫారెస్ట్ ఎవరైతే ఆ రోజు ఖచ్చితంగా విధుల్లోనే వాళ్ళ డిపార్ట్మెంట్ డ్యూటీలో ఉండవలసి ఉంటుందో, సో అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ నోడల్ ఆఫీసర్ ద్వారా ఫామ్ ట్వెల్వ్ నేను ఇందాక చెప్పిన వాళ్ళు ఎక్కడైతే ఓటర్ అయ్యి ఉంటారో, ఏ నియోజకవర్గంలో అయితే ఓటర్ అయ్యి ఉంటారో అక్కడ ఆర్ఓ ఆఫీసులో పెట్టిన హెల్ప్ డెస్క్ దగ్గర ఇవ్వవలసి ఉంటుంది. సో దీనికి ఎక్కడ కూడా ఆఖరి తేదీ అన్నది లేదు. అంటే మనం ఒక ఫెసిలిటేషన్ కోసం, ఒక బాధ్యతగా వ్యవహరించడం కోసం ఇరవై ఆరు ఏప్రిల్ అన్నది ఒక డేట్గా పెట్టుకున్నాం. ఇరవై ఆరు తర్వాత తీసుకోమంటే అటువంటిదేమీ లేదు. ఇరవై ఆరు వరకు మనకు ఒక అంచనా అన్నది మనకు పూర్తిగా ninety eight ninety nine percent అయిపోతే ఇంకా ఎవరైనా బ్యాలెన్స్ ఉన్నా సరే మనకి పోస్టల్ బ్యాలెట్ కోసం మేము ఏదైతే డేట్స్ డిసైడ్ చేసామో జిల్లాలో ఆ ముందు రోజు వరకు కూడా వాళ్ళు ఫామ్ ట్వెల్వ్ అందించే అవకాశం అన్నది ఉంది. ఇది అందరూ గమనించాలి. సో ఇక్కడ మన జిల్లాలో మే ఐదు, ఆరు, ఏడు ఈ మూడు తేదీలు పోస్టల్ బ్యాలెట్ తేదీలుగా నిర్ణయించడం జరిగింది. ఐదో తారీఖున ముఖ్యంగా presiding officers, assistant presiding officers, O P Os వీళ్ళు ఓటు వేస్తారు పోస్టల్ బ్యాలెట్లో. ఆరో తారీఖున ఎక్స్క్లూజివ్గా పోలీస్ పర్సనల్ కోసం పెట్టడం జరిగింది. ఏడో తారీఖున ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే ఇందాక నేను చెప్పిన medical and health, fire, transport, forest ఇటువంటివి ఎవరైతే మనకు ముప్పై మూడు సర్వీసెస్ ఉన్నాయో ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు ఏడో తారీఖున పెట్టడం జరిగింది. సో ఐదో తారీఖున ఎవరైనా మిస్ అయినా ఆరు ఏడు తేదీల్లో వేయచ్చు. ఆరో తారీఖున మిస్ అయిన వాళ్ళు ఏడో తారీఖున కూడా వేయచ్చు. ఏడో తారీఖు అన్నది మనకి ఒక లాస్ట్ డేట్ లాగా మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే ఏడో తారీఖున ఎవరికైతే మన ఎసెన్షియల్ సర్వీసెస్ డ్రైవర్స్ పెట్టామో వాళ్ళు ఐదో ఆరో తారీఖుల్లో వేయకూడదని లేదు, కానీ ఒకేసారి ఎక్కువ మంది వచ్చి అక్కడ కొంచెం ఆ డిసిప్లిన్ అన్నది మెయింటైన్ చేయాలి కాబట్టి దానికోసం మనం ఈ ఐదు ఆరు ఏడు తేదీలు అన్నది పెట్టుకోవడం జరిగింది. ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ మనం ఫామ్ ట్వెల్వ్ ఇచ్చారో వాళ్ళకి మనం పోస్టల్ బ్యాలెట్ ఇస్తున్నామో వాళ్ళందరూ కూడా ఈ మూడు తేదీల్లోనూ పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. ఇది మన జిల్లాలో తీసుకున్న నిర్ణయం. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్ ఎక్కడ జరుగుతుంది?
ఈ postal ballot సెంట్రలైజ్డ్గా ఒక జిల్లా దగ్గర జిల్లా హెడ్ క్వార్టర్లో పెడితే మాచర్ల నుంచో పెదకూరపాడు నుంచో ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చి ఓటు వేయటం ఇబ్బంది కాబట్టి ఇది డీసెంట్రలైజ్ చేసి ఏ నియోజకవర్గ స్థాయిలో ఆ నియోజకవర్గంలో ఆ, వాళ్ళు నిర్దేశించిన అది ఆవరణలో, అది గ్రౌండ్ కావచ్చు, ఒక స్కూల్ వా ఇది కావచ్చు, అది ఆర్ఓలు ఆల్రెడీ డిసైడ్ చేశారు. ఆ ప్రాంగణంలో ఈ ఐదు, ఆరు, ఏడో తారీఖుల్లో postal ballot అన్నది జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆ- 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 ఎవరెవరు ఉండాలి, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్, అలాగే పొలిటికల్ పార్టీస్కి ఆ టైంలో ఇన్ఫర్మేషన్ చేయటం, వాళ్ళ ఏజెంట్స్ కూడా వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది, పోలీస్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు చేసి వారి సమక్షంలో పకడ్బందీగా ఈ postal ballot జరగటానికి. ఆ,